కులమతాలకు అతీతంగా ప్రజలందరూ అభిమానించే గొప్ప వ్యక్తి వంగవీటి మోహన రంగాని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. స్థానిక మెయిన్ బజార్ కన్నయ్య పార్క్ సెంటర్లో ఉన్న స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా విగ్రహం వద్ద సుధాభక్తుల రాజేష్ కిరణ్ ఆధ్వర్యంలో రంగా ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ స్వర్గీయ రంగా ప్రజల మధ్యలో లేనప్పటికీ ఎందరో రాజకీయ నాయకులు ఆయన అనుసరించిన బాటలో నడుస్తున్నారని చెప్పారు. తొలుత ఎస్ఎంఆర్ పెదబాబు రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్, సబ్బన శ్రీనివాసరావు, వైసీపీ లీడర్ జహనపు ప్రభాకర్, విగ్రహ నిర్మాణకర్త సుధాభక్తుల రాజేష్, కిరణ్, కాపునాడు అధ్యక్షులు జల్లా హరికృష్ణ, పెద్దలు హరిబాబు, కాపు సంక్షేమ సేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారి ఆధ్వర్యంలో మరి వాళ్ళ మిత్ర బృందం, వాళ్ళ స్నేహితులందరూ కూడా రెండు వేల ఇరవై రెండులో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతి వేడుకలు, వర్ధంతి వేడుకలు చాలా ఘనంగా మరి స్థానిక ఏలూరు నగరంలో ఉన్నటువంటి అందరినీ పిలిచి మరి ఆ కులం ఈ కులం అని లేకుండా కులాలకు అతీతంగా వాహనం వంగవీటి మోహన్ రంగ గారి మరి ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళ సమక్షంలో మరి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం మరి ముందుగా మరి కమిటీ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అట్లాగే గౌరవనీయులు పెద్దలు మరి హరిబాబు గారు, అట్లాగే మన ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి ప్రవీణ్ గారు, మరి ప్రభాకర్ గారు, మరి హరికృష్ణ గారు, మన హరి గారు, మరి వీళ్ళందరూ కూడా వంగవీటి మోహన్ రంగా గారికి ఆ ఆయన మీద ఎనలేనటువంటి ప్రేమాభిమానాలు కలిగినటువంటి వ్యక్తులు. అట్లాగే నగరంలో అనేక అనేక మంది కాపు సోదరులు మరి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కానీ అట్లాగే వర్ధంతి కానీ వస్తుందంటే వాళ్ళు ఈ అకేషన్ని ఎంత ఘనంగా చేద్దామా అని చెప్పేసి, ఎందుకంటే ఆయన మరి పేద బడుగు బలహీనటువంటి వర్గాలకి అనేక రకమైనటువంటి ఉద్యమాలు చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడి మరి ప్రాణత్యాగం చేసినటువంటి మహానుభావుడైన మరి ఎల్లప్పుడూ కూడా ఆయన అడగజాడల్లోనే ప్రజాప్రతినిధులైనటువంటి మేము మరి ఆయన అడుగుజాడల్లోనే మేము అందరం కూడా నడుచుకుంటాము. ఆయన ఏదైతే ఆయన మరి దేనికోసం అయితే కృషి చేశారో దానికోసమే మేము పనిచేయడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి మరి ఈ మంచి కార్యక్రమంలో ఆయనకి వర్ధంతి వేడుకల్లో మేము కూడా మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
సరే సార్, మళ్ళీ ఆలోచిస్తున్నాం.